హలో బిజీ బీస్, థంబ్‌నెయిల్‌లో చూసినట్టు ఈరోజు మా అపార్ట్మెంట్లో నిలబెట్టుకున్న గణేష్కి బాయ్ బాయ్ చెప్పేస్తున్నామండి. సో ఇది sundayvlog అనమాట. సండే అయితే ఇంకా అందరికీ కుదురుతుంది అండ్ ఫ్రీగా ఉంటారు కాబట్టి, and also seven days complete అయిపోతుంది కాబట్టి ఇంకా అపార్ట్మెంట్లో మేము పూజ చేసుకున్న గణేష్ని నిమజ్జనం చేయాలనుకుంటున్నాము. సో ఇక్కడైతే మాకు మార్నింగ్ ఫస్ట్ పూజ అయిపోతుంది. పూజ అయిపోయిన తర్వాత ఫన్ ఎంటర్టైన్మెంట్, ఇంకా అందరం కలిసి లంచ్ క్యాటరింగ్కి ఇచ్చేస్తారు. సో లంచ్ కూడా ఇక్కడే కింద. అండ్ then గణేష్ని నిమజ్జనంకి తీసుకెళ్ళిపోతాము. ఆ తర్వాత నైట్ కూడా అందరం డిన్నర్కి కలిసి కుక్ చేసుకునేలాగా ఇలా ప్లాన్ చేసుకున్నాము. మేమైతే ఆ రోజు ఫుల్ ఎనర్జెటిక్గా ఫన్ అండ్ జోష్తో ఇలా పిచ్చి పిచ్చిగా కుప్పిగంతులు వేస్తున్నాము. మాలో ఒక్కరికి కూడా డాన్స్ రాదు, వచ్చి రాని డాన్స్ పర్ఫార్మెన్స్ ఇలా ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ అయితే క్రియేట్ చేస్తున్నాము. ఈ వ్లాగ్ ఎండింగ్ వరకు కూడా మీరు అక్కడక్కడ ఈ డాన్స్ పర్ఫార్మెన్స్లు అయితే చూడక తప్పదు. బేసికలీ మాకు రాదు కాబట్టి so please bear with me అనమాట. ఇంకా ఆ రోజు వచ్చినా రాకపోయినా ganeshnimarjanam కాబట్టి డాన్స్ చేయాలి కాబట్టి ఎంజాయ్ చేయాలి కాబట్టి చేసాం అనమాట. అండ్ ఆల్సో కిడ్స్ కూడా మాతో పాటు అంతే ఎనర్జెటిక్ అండ్ జోష్గా ఉన్నారు. సో కిడ్స్ గ్యాంగ్ అంతా ఒక దగ్గర, లేడీస్ గ్యాంగ్, girlsgang అంతా ఒక దగ్గర, అండ్ జెంట్స్ గ్యాంగ్ అంతా ఒక దగ్గర, ఇట్లా గ్యాంగ్స్ వైజ్గా సెపరేట్ అయిపోయి సెగ్రిగేట్ అయిపోయి అండ్ మా జోన్లో మేము ఇలాగా చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలియనంతగా మర్చిపోయి మరీ ఎంజాయ్ చేస్తున్నాము. మార్నింగ్ పూజ అయిన తర్వాత అందరం పిచ్చిగా కుప్పిగంతులు వేసుకున్నాము, girlsgang అంతా, ఈవెన్ పిల్లలు కూడా. తర్వాత ఆకలి వేసింది, ఇంకా లంచ్ టైం కూడా అయిపోయింది కాబట్టి అందరం కలిసి లంచ్ చేయడానికి వెళ్ళిపోతున్నాము. ఫుడ్ అయితే ఆ రోజు క్యాటరింగ్కి ఇచ్చేసారు.
ఇట్లా ఒక దగ్గర కూర్చొని తింటున్నాము హాయిగా ఎంచక్కా. సండే కాబట్టి ఎవ్వరికి టెన్షన్ లేదు, వర్క్ ఉంటుందని టెన్షన్ లేదు, కిడ్స్ స్కూల్కి వెళ్ళాలని టెన్షన్ లేదు. సో ఇంకా అందరికీ హాలిడే, అందుకే పీస్ఫుల్గా ఇలా కూర్చొని లంచ్ చేస్తున్నాము చాలా తాయితీగా నిదానంగా. ఎంత పీస్ఫుల్గా లంచ్ చేయాలన్నా కిడ్స్ ఉంటారు కదా మనల్ని పీస్ఫుల్గా చేయనీయకుండా ఉండటానికి. సో ఫస్ట్ వాళ్ళ టమ్మీ ఫిల్ అయిపోతే తర్వాత మనం ప్రశాంతంగా తినొచ్చు అని చెప్పి ఇంకా అందరూ వాళ్ళ వాళ్ళ కిడ్స్కి ఫస్ట్ ఫీడ్ చేసేసి ఇంకా అట్లా తర్వాత కూర్చొని భోంచేస్తున్నాం అనమాట ప్రశాంతంగా. ఇంకా మా చిన్నాడు పడుచు ఆ రోజు హైదరాబాద్ వచ్చింది, వాళ్ళు విజయవాడలో ఉంటారు. సో తనకి ఇక్కడ కొంచెం పని ఉండడంతో తను వీకెండ్ ఇక్కడికి వచ్చిందనమాట. తనకి ఫుడ్ అది కుక్ చేస్తానని చెప్పాను, బట్ తను ఓకే వదిన ఇంకా అందరం కలిసి సరదాగా కిందే తిందామని చెప్పి ఇంకా తను వచ్చింది. సో that ఇంకా అలానే కూర్చొని అందరం తిన్నాము. అండ్ then lunch అయితే అయిపోయింది, అయిపోతుంది ఆల్మోస్ట్. లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళా ఇంకా మా దూకుడు అయితే ఇంకా అసలు ఆ రోజు ఆగేలా లేదు. Again we're back with bang అన్నట్టు ఇక్కడ ఇట్లా తగులుకున్నాం అనమాట డాన్స్ పర్ఫార్మెన్స్లో. ఇంత ఘోరాతి ఘోరమైన డాన్స్ నాకు తెలిసి మీరు ఎప్పుడు చూసి ఉండరేమో, అంత ఘోరంగా ఉంటుంది. బట్ స్టిల్ ఏంటంటే అదొక ఫన్ కాబట్టి that's okay. Dance పర్ఫార్మెన్స్లకు కూడా అయిపోయిన తర్వాత ఇంకా అందరం కలిసి ఒక కార్నర్కి వచ్చేసాము. ఇట్లా ఫ్యాషన్ షో టైప్లో ర్యాంప్ వాక్ చేస్తాం అనమాట. లేడీస్ అందరం కలిసి అపార్ట్మెంట్లో ఒక కార్నర్కి వచ్చేసి ఇట్లా ట్రై చేస్తాము, ఎవరు చూడకుండా వాక్ చేసేలాగా.
హైలైట్ ఇప్పుడు హైలైట్ హైలైట్. దాని పేరులో కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది నాకు. కట్ చేసి పడేసి.
మేమేమి ప్లాన్ చేసుకోలేదు, అప్పటికి ఏం అనిపిస్తే అదే అన్నట్టు అట్లా ఫన్ క్రియేట్ చేసుకున్నాము ఆన్ the moment. ఇట్లా అయితే అందరం కూడా ర్యాంప్ వాక్ చేసేసాము. కొంతమంది అయితే మిస్ అయ్యారు యాక్చువల్లీ, లంచ్ చేసి ఇంకా మీదకి వెళ్ళిపోయారు. అక్కడ ఎవరైతే ఉన్నామో వాళ్ళ వరకు ఇలా పక్కకు వచ్చేసి మేము చేసుకుంటున్నాం అనమాట. చాలా ఫన్నీగా అనిపించింది. అప్పుడప్పుడు ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే మనలో ఉన్న స్ట్రెస్ అంతా బర్స్ట్ అవుట్ అయిపోతుంది అనమాట. అందరం కలిసి ఇలా కాసేపు టైం స్పెండ్ చేయడం వల్ల చాలా ఫన్నీగా and healthy and happy environment అనిపిస్తుంది. తర్వాత ఇంకా అందరం మీదకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని కాసేపు ఒక చిన్న నాప్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ కిందకి వచ్చేసాము. ఎందుకు డ్రెస్ చేంజ్ చేసుకున్నామంటే ఇంకా నిమజ్జనంకి గణేష్ని తీసుకెళ్ళిపోవాలి వినాయకుడిని. సో కలర్స్ పూసుకునేది ఒకటి ఉంది. అండ్ ఆల్సో ఇంకా కొంచెం మళ్ళీ డాన్స్ పర్ఫార్మెన్స్లు ఉంటాయి, భయంకరమైన బీభత్సమైన డాన్స్ పర్ఫార్మెన్స్లు కూడా ఉంటాయి. సో కంఫర్టబుల్గా ఉంటుంది కదా అని చెప్పి సారీ చేంజ్ చేసేసుకొని ఇంకా అందరం డ్రెస్సెస్ వేసుకొని వచ్చేసాము. అండ్ ఆల్సో జెంట్స్ గ్యాంగ్ మా అపార్ట్మెంట్లో అందరు ఇట్లా నిమజ్జనంకి ముందు ఫొటోస్ తీసుకొని జయ గణేష్ గణపతి బప్ప మోరియా అంటూ ఇంకా వినాయకుడిని కదిపి అక్కడి నుంచి తీసుకొని వ్యాన్లోకి ఎక్కిస్తున్నారు అనమాట వినాయకుడిని.
సో గణేష్ని అయితే ఇంకా ఇలా వ్యాన్ ఎక్కించేశారు, వినాయకుడిని వ్యాన్ ఎక్కించేశారు. సెవెన్ డేస్ కూడా పూజలు అయినాయి అపార్ట్మెంట్లో. డైలీ పూజలు చేయటం, ఎవరో ఒకళ్ళు ఫ్యామిలీ పూజ దగ్గర కూర్చోవటం, అండ్ then ప్రసాదాలు ఇంట్లో తయారు చేసుకొని తీసుకురావటం, ఒక రోజు పాట్లక్. సో ఇట్లా సెవెన్ డేస్ కూడా మంచిగా అయిపోయింది.
Nice.
అండ్ Finally ఈ రోజు నిమజ్జనం అనమాట.
Good. Nice. Good.
So వినాయకుడిని బయటకు తీసుకెళ్లే ముందు ఇంకా అందరం ఇట్లా కలర్స్ పోసుకుంటున్నాం అనమాట, రంగోలీ టైప్లో. సో ఈరోజు అంతా ఫుల్ ఆఫ్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంటే కాబట్టి ఇంక ఇట్లా లంచ్ అయిపోయింది, తర్వాత ర్యాంప్ వాక్ అయిపోయింది, చిన్న నాప్ అయిపోయింది. నాప్ అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం వచ్చి విఘ్నేశ్వరుని ఇట్లా వ్యాన్లోకి ఎక్కించేసిన తర్వాత హోలీ లాగా అందరం కలర్స్ వేసుకోవటం. చూస్తున్నారు కదా అసలు ఎంత జోరుగా హుషారుగా అందరూ ఎంత ఎగ్జైటింగ్గా ఎంటర్టైన్మెంట్తో ఎంజాయ్ చేస్తున్నారు. నాకు తెలిసి వినాయక చవితి అనగానే ఆల్మోస్ట్ అన్ని ఊర్లలో కూడా బాగా సరదాగా సెలబ్రేట్ చేసుకుంటారు. సెవెన్ డేస్ అయినా, త్రీ డేస్ అయినా, ఫైవ్ డేస్ అయినా, నైన్ డేస్ అయినా, ఎన్ని డేస్ పెట్టుకుంటే అన్ని డేస్ కూడా పూజలు చేసుకొని డాన్స్ చేసుకొని లాస్ట్ డే అన్నదానం చేసుకుంటారు. అయితే ఇక్కడ ఏంటి అంటే మేము మా ఏరియాలో ఎవరి అపార్ట్మెంట్లో వాళ్ళే వినాయకుడిని పెట్టుకొని ఇంకా అంతవరకే అనమాట. వాళ్ళ అపార్ట్మెంట్ వరకు ఇట్లా మంచిగా ఎంజాయ్ చేసి అందరం కలిసి లంచ్ చేసి పూజలు చేసుకొని ఫన్ ఎంటర్టైన్మెంట్ ఇట్లా. యూజువల్లీ ఇంకా విలేజెస్లో లేదంటే ఇంకా కొన్ని ఏరియాస్లో ఏంటి అంటే గల్లీకి ఒక వినాయకుడు అట్లా పెట్టుకుంటారు అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే మా అపార్ట్మెంట్ ఎవరి అపార్ట్మెంట్ వరకు వాళ్ళ వరకు. అండ్ ఇట్లా దిష్టి గుమ్మడికాయ కొట్టేసి ఇంకా బయటకు అయితే తీసుకొచ్చారు విఘ్నేశ్వరుడిని. ఇప్పుడు మళ్ళీ ఇంకా డాన్స్ పర్ఫార్మెన్స్లు మొదలు.
పరేషాను ఎక్కడు వాడు అని అంటే
కన్న కలలే.
ట్రస్ట్ మీ, నేనైతే ఎల్కేజీ చదివినప్పుడు అనుకుంటా ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చాను. ఆ తర్వాత నేను ఎప్పుడు డాన్స్ చేయలేదు స్టేజ్ పర్ఫార్మెన్స్లో. డాన్స్ అయితే అస్సలు నేను చేయలేదు అండ్ నాకు రాదు కూడా. బట్ నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. వచ్చినా రాకపోయినా ఇంకా పిచ్చి గెంతులు కుప్పి గెంతులు అయితే బాగానే ఇంట్లో వేస్తాను. ఫస్ట్ టైం ఇట్లా అవుట్డోర్ అంటే ఇల్లు దాటి బయట ఇట్లా పిచ్చి పిచ్చిగా ఎగరటం గెంతటం ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఆ రోజు అందరూ చిన్న పెద్ద తేడా లేకుండా బీభత్సంగా ఇంకా ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత ఇంకా జెంట్స్ కూడా ఫస్ట్ మేము లేడీస్ పిల్లలు అందరు డాన్స్లు అయిపోయిన తర్వాత మధ్యలో ఒకసారి అండ్ జెంట్స్ అయితే వ్యాన్లో వినాయకుడిని తీసుకొని వెళ్ళిపోయారు. మేము లేడీస్ అయితే కొంచెం వాకబుల్ డిస్టెన్స్ నిమజ్జనం చేసే ప్లేస్, ఇంకా అట్లా సరదాగా నడుచుకుంటా వెళ్తున్నాము.
హలో హలో అనండి అందరూ. Hello hello
so మేమైతే అలా నడుచుకుంటా నిమజ్జనం చేసే ప్లేస్కి వచ్చేసాము. ఇది ట్వంటీ ఫీట్ లోతు ఉంటుందంట ఈ లేక్. సో ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంక ఇక్కడికి వినాయకుడిని నిమజ్జనం చేయడానికి తీసుకొచ్చుకుంటున్నారు. సో ఇలా వెయిట్ లిఫ్టర్లో వన్ ఆఫ్ the one ఒక్కొక్క వినాయకుడిని కూడా నిమజ్జనం అయితే చేసేస్తున్నారు. సో ఇట్లా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా వచ్చి అక్కడ మనుషులు ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. అండ్ ఎవరి వినాయకుడిని తీసుకువెళ్ళేటప్పుడు వాళ్ళ వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళి అక్కడ వినాయకుడిని కొబ్బరికాయ కొట్టేసి ఇంకా నిమజ్జనం చేసేస్తారు. సో ఫైనల్లీ మా గణేష్ కూడా వెళ్ళిపోతున్నారు. ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు పిల్లలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ వెయిట్ లిఫ్టర్స్ కింద కిడ్స్ కానీ ఎవరు లేకుండా ఉండేలాగా మనం కొంచెం అలర్ట్ ఉండాలి. ఎందుకంటే ఎక్కడో దూరం నుంచి వాళ్ళు లిఫ్ట్ చేస్తారు కదా, సో ఒక్కొ ఒక్కొక్కసారి సడన్గా స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కొంచెం కేర్ఫుల్గా ఉండటం బెటర్. ఇంకా గణేష్ని అయితే ఇంకా ఇక్కడ ట్వంటీ ఫీట్ లోతున్న వాటర్లో ఇక్కడ మా వాళ్ళైతే బాయ్ బాయ్ చెప్పేసి నిమజ్జనం అయితే చేసేసారు ఫైనల్లీ.
Bye bye Ganesha.
Bye bye Ganesha, bye bye Ganesha.
ఆ తర్వాత ఇంకా అందరం కలిసి వ్యాన్లో ఇంటికి వెళ్ళిపోయాము. ఎందుకంటే నైట్ అందరం కలిసి కింద కుక్ చేసుకొని తినేలాగా ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఫుల్ కలర్స్తో ఉన్నాం కదా, మీదకి వెళ్ళి త్వరగా ఫ్రెష్ అప్ అయిపోయి లేడీస్ అందరం కూర్చొని ఇట్లా కొంతమంది కటింగ్ చేస్తే కొంతమంది కుకింగ్ చేసేలాగా ఇట్లా ప్లాన్ చేసుకున్నాము. అప్పటికే లేట్ అయిపోయింది అనమాట బాగా. ఈవినింగ్ డాన్స్ చేసుకుంటా, కలర్స్ పూసుకుంటా, నిమజ్జనం దగ్గరికి వెళ్ళి వినాయకుడిని నిమజ్జనం చేసి మళ్ళీ రిటర్న్ వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి కిందకు వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా కిడ్స్ కూడా ఫుల్ ఆకలితో ఉంటారు కదా, సో వాళ్ళకైతే ఇంట్లో ఏదో ఒకటి క్విక్ డిన్నర్ లాగా కొంచెం పెట్టేసాము. సో that ఇక్కడ తింటే తింటారు, లేకపోతే లేదు. ఎందుకంటే మళ్ళీ ఇంత లేట్ వరకు వాళ్ళని వెయిట్ చేయలేము, వెయిట్ చేయించలేము కాబట్టి ఇంకా అందరం కబుర్లు చెప్పుకుంటా ఎంచక్కా చికెన్కి కావాల్సిన ఆనియన్స్, టొమాటోస్, మిర్చి ఇట్లా కట్ చేసేసుకుంటున్నాము. అండ్ ఇంకొక వైపు ఇట్లా బగారన్నం అది కుక్ చేసేసారు. ఇక్కడ చికెన్ కోసం మొత్తం ఆనియన్స్ అన్నీ వేసేసి కుకింగ్ అయితే స్టార్ట్ పెట్టేశారు. అండ్ వెజ్ వాళ్ళకైతే ఆలూ ఫ్రై అది ఒకటి చేసాము. అందరం తలోకి చెయ్యి వేస్తా దిగ్విజయంగా వంట అయితే పూర్తి చేసేసాము. సో క్విక్గా వంట అయిపోయిన తర్వాత ఇంకా అందరం కలిసి కూర్చొని డిన్నర్ చేసేసి ఇంకా అట్లా ఎంజాయ్ చేసామన్నమాట. ఇలా అయితే మా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ganeshchaturthi టు వినాయక నిమజ్జనం అయితే ఇట్లా మంచిగా హ్యాపీగా ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్తో అయిపోయింది. మా అపార్ట్మెంట్లో అయితే మేము ఇంత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో just comment and let me know. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే please do subscribe for more interesting videos and see you in the next video. Until then, bye bye.